వీడియో అన్నది.
వీడియో రాదు. అరే వీడియో వీడియో కరెక్ట్. చెప్పండి చెప్పండి.
Hello guys, good morning, welcome to my channel. This is my 64 challenge video. నేనైతే ఎర్లీ మార్నింగ్ 7 గంటలకైతే లేచి 7:30కైతే ఫ్రెష్ అప్ అయినా. ఇప్పుడు నేనైతే జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్, అయితే జిమ్కి అయితే చేరుకున్నా ఎర్లీ మార్నింగ్ 7:30కు. ఇక జిమ్లో చూడండి, నిన్న ఇద్దరు మెంబర్స్ వచ్చారుగా, ఈరోజు ఆ మెంబర్స్ ఇద్దరు రాలేరు. ఈరోజు నేను, నాతో పాటు మా తమ్ముడు. ఈరోజు జిమ్ మొత్తం ఖాళీగా ఉంది. ఈరోజు నా వర్కౌట్ వచ్చేసి బైసప్స్. ఈ జిమ్లో ఒకటి గమనించారా, జిమ్లో మొత్తం పొగ పొగ అయింది. ఇది మంచు కాదు, పొగ. బయట ఎవరో మంట పెట్టారు, అందుకే లోపల మొత్తం పొగ వచ్చింది. గైస్, నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే చేరుకున్నా. ఇదిగో చూడ, మా తమ్ముడు అయితే సోఫా మీద కూర్చున్నాడు. మా అమ్మ అయితే కూరగాయలు ఉల్లిగడ్డ కోస్తున్నది, ఏదో కూర చేస్తున్నది. ఆ కూర కోసం మా అమ్మ అయితే ఉల్లిగడ్డలు కోస్తున్నది. ఏం చేసింది పొద్దు పొద్దుగాల? పొద్దు పొద్దుగాల అయితే అన్నం చేసేసింది, కూర చేస్తున్నట్టుంది, అందుకే కూర. అదిగో పాలు ఉన్నాయి. ఇంకేం లేవు ఇక. ఇదిగో నా routine breakfast. Saffola oats 40 gram, watermelon seeds 5 gram, pumpkin seeds 5 gram, chia seeds 10 grams. దీంతో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. గైస్, నేనైతే మర్చిపోయినా, ఆ డ్రై ఫ్రూట్స్తో పాటు 6 eggs and 100 grams apple. దీంతో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. గైస్, నేనైతే జహీరాబాద్కు స్టార్ట్ అయిపోయినా. ఎందుకంటే ఇవి నేను ఎందుకు పోయినా తెలియాలంటే మీరు ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఎందుకు. గైస్, వీడే నా బామ్మర్ది. వీనికైతే రీసెంట్గా అయితే పెళ్లి చూపులు జరిగినాయి. వీడే కాబోయే పెళ్లి కొడుకు. అమ్మాయి తరపున వాళ్ళు వచ్చి చక్కెర వేసి ఫిక్స్ చేయడానికి అయితే వచ్చిర్రు. కాబోయే పెళ్లి కొడుకుతో మా తమ్ముడు అయితే ఫోటో దిగిండు.
వీడియో అన్నది.
వీడియో రాదు. అరే వీడియో వీడియో కరెక్ట్. చెప్పండి చెప్పండి. ఇది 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 ఇది.
వీడియో చూసిన 6 లక్షలు అయింది.
అవునా? నాకు నిన్ననో మొన్న పెట్టారు.
యూట్యూబ్, ఇన్స్టాలో 6 లక్షలు పోయింది, యూట్యూబ్లో 5 దాకా పోయింది. గైస్, వీళ్ళిద్దరైతే పెళ్లి కొడుకు యొక్క బామ్మర్దులు, అంటే పిల్ల యొక్క అన్నదమ్ములు. వాళ్ళ బావ కలిసి అయితే వీళ్ళిద్దరైతే వెళ్ళిపోతురు ఇక. గైస్, వీళ్ళే పిల్ల తరపున చుట్టాలు. వాళ్ళ కాబోయే అల్లుడికైతే చక్కెర వేసి వీళ్ళైతే తింటుర్రు ఇక.
ఏమని మనకు తెలియదు ఇంకా క్లారిటీ.
రెండు రెండు అని చెప్పి.
అంతే, తక్కువ అమ్మేసిరం.
ఎందుకు సిగ్గుపడుతున్నారు నాకు అర్థం కాదు. దీని మీద మంచి కామెడీ పెడతావు చూడు జర నాకు. వచ్చేస్తుంది, నువ్వు వద్దంటే ఆగుతుందేమి? నువ్వు కూడా వైరల్ అవుతావు. ఎందుకు గిన్నె పెడదాం ఇది. మంచి కామెడీ పెడతా జర ఆగి మిద్ది మీద.
ఎవన్ దావతు ఎవడు.
ఇది మాట్లాడతలే, అరే మాట్లాడరు జరా. రైట్.
ఎవన్ దావతు ఎవడు.
ఇంకా చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి కొడుకు అయితే మా దగ్గర అయితే కూర్చున్నాడు. నేను, మా తమ్ముడు, మా అమ్మ కూర్చున్నాం. మా దగ్గర అయితే వచ్చి కూర్చున్నాడు. మేము అతనికి అడిగినాము, పెళ్లి ఎట్లా గ్రాండ్గా చేద్దామా, మామూలుగా చేద్దామా, ఫంక్షన్ హాల్లో చేద్దామా, లేకపోతే ఇంటి ముంగట ఓపెన్ ప్లేస్ ఉంది అక్కడ చేద్దామా అని డిస్కషన్ అయితే చేసినాం. గైస్, ఈ రోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. I hope you ఈ వీడియో మీకు నచ్చుతుందని. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.